ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గూగుల్ సంస్థ వైజాగ్లో స్థాపించడం వెనుక మంత్రి నారా లోకేష్ బాబు నిరంతర కృషి ఉందని రాష్ట్ర యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ తెలియజేశారు. Tirupati press club లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తాతయ్యగుంట గంగమ్మ ఆలయ చైర్మన్ మహేష్ యాదవ్తో కలిసి నరసింహ యాదవ్ మాట్లాడారు. గూగుల్ సంస్థ వైజాగ్లో నెలకొల్పడం వలన నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు మెండుగా వస్తాయన్నారు. మంత్రి నారా లోకేష్ బాబు యువగళం పాదయాత్రలో రాష్ట్ర ప్రజలకు, యువతకు ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఘనత సీఎం నారా చంద్రబాబు నాయుడికి, మంత్రి నారా లోకేష్ బాబుకి దక్కుతుందన్నారు.
ఏదైతే ఈ రాష్ట్రంలో ఈరోజు జరిగిన గూగుల్ దీనికి సంబంధించి మనం ఒకసారి చూస్తే, ఈరోజు విశాఖపట్నంలో కేంద్ర మంత్రులు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, నారా లోకేష్ గారి శ్రమ ఫలితమే ఈరోజు ఎక్కడా లేని విధంగా ప్రపంచ స్థాయి గూగుల్ సంస్థ ఇక్కడ దీనికి సంబంధించి కూడా యంగెస్ట్ స్టేట్గా ఉన్న నవ్యాంధ్రప్రదేశ్ ఈరోజు హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ స్టేట్గా నిలిచే విధంగా కూడా నిర్ణయాలు తీసుకొని ఆ ప్రాజెక్టులన్నీ కూడా ఈ రాష్ట్రంలో వచ్చే విధంగా కూడా చేస్తూ ఉన్న చరిత్ర మనం చూసాం. దీంట్లో ముఖ్యంగా కూడా ఒకవైపు చూస్తే యువతకు ఉపాధి కల్పించాలనే ధ్యేయంతో సుమారు 2 లక్షల ఉద్యోగాలు పైచిలుకు ఈ రాష్ట్రంలో ఏదైతే హామీ ఇచ్చారో నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో, వాటన్నిటి ద్వారా ఈరోజు ఇవన్నీ ఈ ప్రాజెక్టుల వల్ల యువతకు అనేక విధాలుగా కూడా ఈ గూగుల్ సంస్థ ప్రపంచ స్థాయికి సంబంధించి చూస్తే కనెక్టివిటీ ఏదైతే ఈరోజు మనం దీనికి సంబంధించి ఈ యొక్క స్టోరేజ్ పాయింటే కాకుండా ప్రపంచంతో కనెక్టివిటీ ఉండే విధంగా ఈరోజు ఈ సంస్థని ఒప్పందం కుదుర్చుకోవడం అంటే దూరదృష్టి, అనుభవం ఉన్న నాయకుడి పరిపాలన ఏ విధంగా ఉంటుందో ఈరోజు భారతదేశంలో కూడా అందరూ కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళడం ఈరోజు మనం చూస్తున్నాం.